చెప్పు.
ఐదు ఇడ్లీలు వచ్చినాయి, ఐదు వడలు వచ్చినాయి.
Hi friends, welcome back to.
ఇక్కడ టిఫిన్ ఫైవ్ ఫైవ్ దొరుకుతాయి ఏదైనా సరే.
అవును, ఐదు తెచ్చింది ముప్పై రూపాయలు మళ్ళా. కానీ ఆడ గుడ్లు లేవు కదా, మరి ఎగ్ దోశ ఎట్లా వేసి నేను
గుడ్లు కూడా సెల్ఫ్లు ఉంటాయి, నీకు కనిపిస్తాయి.
నేను చూడలేదు. నేను రెండు సార్లు పోయినా, నిన్న కూడా సాయంత్రం పోయినా. ఎగ్ దోశ తెచ్చింది, మరి గుడ్లే కనిపిస్తా అని రెండు సార్లు చూసుకొని వచ్చిన.
టిఫిన్ చాలా బాగుంటుంది అక్కడ, టేస్టీగా.
తమ్ముళ్ళు తీసుకో.
వడలు మాయమాకేసే, నువ్వు వడలు తినద్దు బాబు, రోజు తింటావు కదా.
సరే
ఇటు చూడు, ఇటు చూడే,
ఏ ఎన్ని వడలే? ఒకటి సగం ఒకటి సగం ఆయన
ఇటు చూడు.
దా, ఒకటి సగం ఒకటి సగం ఒకటి సగం ఒకటి సగం
ఫ్రెండ్స్, మేమైతే పొద్దున్న టిఫిన్ చేస్తున్నాం, మీరు టిఫిన్ చేస్తున్నారు. ఇట్లనే అడుగుతారు అందరు.
ఎట్లా అనాలి?
అరే ఆమెకు
ఫ్రెండ్స్ మేమైతే టిఫిన్ చేస్తున్నాం. మీరు టిఫిన్ చేసిరా? మేము ఇప్పుడు టైం వచ్చేసి మాకు ఏడున్నర అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము టిఫిన్ చేయబోతున్నాం. ఎందుకంటే పొద్దు పొద్దుగా ఆకలేసేస్తుంది ఫ్రెండ్స్ ఈ మధ్య నాకు.
రాత్రి రెండు పెట్టుకోవాలి, ఉదయం తినాలి.
ఏ రాత్రి కూడా కడుపు నిండా తిన్నా నేను, మస్తు తిన్నా, పెరుగు వేసుకొని కూర వేసుకొని గుమ్మడి కూర.
ఎందుకు మస్తు తిన్నావు? కొంచెం తక్కువ తినవచ్చుగా.
ఆకలేండి రాత్రి మళ్ళా, అందుకే మంచిగా తిన్నా కడుపు నిండా. అన్నం ఉండే ఈరోజు టమాటా మునక్కాయ చేస్తాం.
ఇట్లనే రోజు ఒక వీడియో పెడదాము, నెల రోజులు ట్రై చేస్తాయి ఛానల్లో. అరే ఇంప్రెషన్లో పదిహేను వేలు ఇరవై వేలు వచ్చింది దీనికి, మూడు వందల వ్యూస్ ఏమో.
అదేమంటారు, ఈరోజు టమాటా మునక్కాయ చేస్తాం. మీరేం చేస్తారు?
పడతారా?
కారం ఉప్పు కారం గోకరకాయలు ఉందా?
నువ్వెందుకు తిన్నావు?
అంత సప్పగా ఉండొద్దు, కారం ఉప్పు అన్నీ ఎక్కువ వేసుకోవాలి.
పిల్లలు తింటురా?
పిల్లలకైనా నేర్పియాలి. నేను నేను చూడు బాగున్నాను.
బాలేదా? బాలేదా?
ఉప్పు కారం ఉందా? అంత సప్ప తినొద్దు.
నేనే చేసిన,
అదే నువ్వే చేసినా అక్క చేసినా ఎవరు చేసినా ఉప్పు కారం విషయం చెప్తున్నా నేను. నువ్వు కూడా సందే వాళ్ళ ఉప్పు కారం గింత చేస్తావు మీరే.
ఎవరు?
నేను మంచిగా చేస్తాను పిల్లల గురించే కొంచెం.
ఉప్పు కారం ఇంత తింటే పిల్లల లోపల అంత మంచిగా. మా జీవన్కి గుక్కుడు ఉప్పుతా కారం అయినా సరే.
ఒక మిరపకాయ ఉక్కు.
అవును మరి రేపటి నాడు ఎవరైనా ఇంటికన్నా పోతాడు, కారమైన కూర ఉంటుంది, మన పిల్లలు ఎండ పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకోసమని మనమే ముందే కారం నేర్పిస్తే వాళ్ళు ఏడవైనా కడుపు నిండా తింటారు. సప్ప ఉన్న తినిపించాలి, కారం ఉన్న తినిపించాలి. మా కూర నిన్న కారం ఎట్లుండే? నేను ఇంతకుముందు ఇంకా డబల్ కారం వేస్తుండే, జీవన్ గాని గురించి ఇంకా తగ్గించిన.
నువ్వు బాగా వేసే కారం నువ్వు తినలేవు.
అంత సినిమా లేదు.
ఇడ్లీ తింటున్నా.
చెప్తుండే అని వేరే వాళ్ళ గురించి కావాలని ఉప్పు కారం వేసుకోరు, మళ్ళీ పేరు చెప్తే బాగున్నదని మళ్ళీ ఎడిట్ చేయాలి, ఎవరు ఎడిట్ చేస్తారు. రోషాలే రావురా ఆయన, రోషాలే రావో వద్దంటే
రోషాలు రావు, కొన్ని రోజులు అయితే మూడు కూడా రాదు కారం తక్కువ తింటే. నిజాలే,
టైటిల్ అదే పెడతా, మళ్ళీ మర్చిపోతా పెట్టవు. ఉప్పు కారం తినకపోతే మూడు రావంట, ఇదే పెట్టాలి.
మరి నీకు నువ్వు తింటున్నావు కదే మరి.
నాకు అవసరం లేదు.
మంచం ఖాళీ అవుతుంది ఉప్పు కారం, అందుకే తగ్గించిన.
ఏంటి
మంచం ఖాళీ అవుతుంది కదా, అందుకే ఉప్పు కారం తగ్గించింది.
సాంబారే?
బాగున్నది సాంబార్.
బాగుంది. వచ్చాను పోతలే, మళ్ళీ బాత్రూమ్ వస్తుందా?
అవ్వ ఏం లేదు,
నిన్న నిన్ను ఎట్లా ఉరికిందో తినుకుంటే తినుకుంటే లేచి ఉరికింది, అందుకే అయిపోయిందా అనుకున్నా.
అమ్మ ఆమెకు ఐదారు లక్షలు వస్తాయంటే షాక్ అయింది
అవచ్చి
యూట్యూబ్లో.
తింటుంది చూడమ్మ.
ఆమెకు వస్తాయి. ఇది ఉంది ఇప్పుడు ఇంకొక ఆమె. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏడైతుంది టైము, మేమైతే తినేస్తున్నాం. మీరు తిన్నారో లేదో అక్క అక్క కూడా
తెలుసు. అగ్రికల్చర్ అగ్రికల్చర్
పల్లెటూరు ఆమె. మామయ్య నేను బాయకాడికి వస్తున్నా, నేను ఊరుకోతున్నాను చెప్తా.
చీరల బిజినెస్ పెట్టింది ఇప్పుడు.
కలర్ స్మూత్ ఉన్నాయి, బాగున్నాయి కదా. చెప్పు, నేను తెచ్చినందుకన్నా టిఫిన్ బాగుందని చెప్పు.
ఎవరు చెప్పాలి
మాకు చెప్తే సాటిస్ఫై అవుతుంది.
చెప్పండి చెప్పండి. ఫ్రెండ్స్, మా మరదలు అయితే టిఫిన్ తెచ్చింది, స్పెషల్గా నా కోసం వచ్చింది. కానీ ఇంకా వాళ్ళు చేసిన కన్నా రుచి ఎక్కువైపోయింది ఇంట్లో తెచ్చినందుకు.
అబ్బో
బాగుంది. ఓకే
నేను తెచ్చినందుకు రుచి ఎక్కువైనా వేసుకోవాడా
చాలు,
నిండి నా కడుపు.
ఎక్కువ తినొద్దు,
అవును
నాలుగు తిన్నాడే, ఎక్కువ తినొద్దంట. వడ హాఫ్ ఆఫ్ అన్నావుగా.
తిని తినండి.
చట్నీ కడి. వామ్మో చూసినా ఇంకా పెట్టాలంట.
నీకు పెడుతున్నాం అనుకున్నా,
ఓకే ఫ్రెండ్స్, మా టిఫిన్ అయితే అయిపోతుంది. Bye bye. చెప్పు,
నాది అయిపోలే ఇంకా.
అయిపోయే వరకు వీడియో తీయాలా?
జ్యోతి టిఫిన్ తింటుందంటే ఆ అమృతంలా ఉంటుంది. ఆ కిక్కే వేరబ్బా.
ఏ.